మన దేశంలో మూఢనమ్మకాలకు ప్రధాన పెద్దపీట వేస్తారు. ఎన్ని నమ్మకాలున్న మూఢనమ్మకాన్ని మాత్రం వదలకు. ఆ మూఢనమ్మకాన్ని నమ్ముకొని రోజు మన దేశంలో వందల కొద్ది మంది చనిపోతున్నారు కూడా. ఆ మూఢనమ్మకాలలో ముఖ్యమైనది ఏదైనా ఉందంటే అది చేతబడి అని చెప్పొచ్చు. చేతబడి కారణంగా కొన్ని జీవితాలు నాశనమైపోయాయని చెబుతూ ఉంటారు. ఆ నమ్మకంతోనే కొందరిని కొట్టారు కూడా. అయితే ఒక మనిషిపై చేతబడి చేశారని ఎలా తెలుసుకోవాలి, చేతబడి చేస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయనేది ఈ స్టోరీలో మనం తెలుసుకుందాం. చేతబడి చేశారని భావించే వారిలో కనిపించే కొన్ని ముఖ్యమైన లక్షణాలు. ఆరోగ్య సమస్యలు. చేతబడి చేసిన వ్యక్తులకు ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వస్తాయి. తరచుగా అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. నిద్రలేమి, మానసిక అస్వస్థత, పలు శారీరక సమస్యలు వంటివి ప్రధానంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక అదృష్టం లేకపోవడం. చేతబడి చేసిన వ్యక్తుల్లో ముఖ్యంగా అదృష్టం లేకపోవడం అనేది కలవరపెడుతుంది. ఎలాంటి పనులు చేపట్టినా అదృష్టం లేకుండా పోతుంది. ప్రతి పనిలో నష్టాలు ఎదుర్కొంటారు. కుటుంబంలో కలహాలు తరచూ వస్తాయి. అనుకోని సంఘటనలు మనిషిని కదిపివేస్తాయి. ఇక భయం. చేతబడి చేసిన వ్యక్తుల్లో అనవసర భయం ఎక్కువగా కనిపిస్తుంది. అనవసరమైన సంఘటనలకు కోపానికి గురవుతారు. ఎక్కువగా వీరికి అపశకునాలు ఎదురవుతాయి. ఏ పని చేయాలని చూచినా ఆ పనిలో నష్టాన్ని ఎదుర్కొంటామని భయం కలుగుతుంది. ఒంటరిగా వెళ్ళాలంటే భయపడతారు. ఇక మానసిక అస్థిరత. చేతబడి చేసిన వ్యక్తులు ఎక్కువగా మూడ్ స్వింగ్స్ కనిపిస్తాయి. ఆ వ్యక్తులు మనోభావాలు తరచుగా మారుతూ ఉంటాయి. ప్రతి పనిలో కోపం, నిరాశతో కలిగి ఉంటారు. ఎలాంటి పనులు చేపట్టిన కోపానికి గురవుతారు. భాగస్వామిపై ఎక్కువగా కోపానికి వస్తారు. అలాగే కోపంలో ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉండిపోతారు. ఇక వీటికి అనేక కారణాలు కూడా ఉండొచ్చు. మానసిక ఒత్తిడికి, ఇతర సమస్యలకు కూడా అనేక కారణాలు ఉండొచ్చు. మానసిక ఒత్తిడికి కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కూడా ఒక కారణమని చెప్పుకోవచ్చు. అలాగే అనేక వ్యాధుల కారణంగా కూడా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మతపరమైన నమ్మకాలు కూడా కొంతమందిని ఆ ఊబిలోకి నెట్టే అవకాశం ఉంటుంది. గుడ్డిగా ఏది నమ్మకండి. చేతబడి చేశారని చెప్పడానికి అనారోగ్య సమస్యలు, ఒత్తిడి అనేది కారణంగా చెప్పడం కూడా సబబు కాదనే వాదనలు ఉన్నాయి. మీకు ఈ సమస్యలు ఉన్నట్లు తేలితే ఖచ్చితంగా ఇంకోసారి వాటిని పరిశీలించుకోండి. గుడ్డిగా దేనిని నమ్మకండి. పరిశీలించినప్పటికీ అలానే ఉంటే అప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకోండి. లేదంటే మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి. కానీ మీకు మీరే మూఢనమ్మకం అని నమ్ముకొని మీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకోకండి. Thank you.